కోళ్ళలు ఎంత ఎక్కువగా చదువుకుంటే అంత ఉన్నతమైనటువంటి స్థాయికి చేరుతున్నటువంటి.
ఈ అంశాన్ని కూడా గ్రామ సభలో చదివించాం మేడం. ఎటువంటి ఎవరైనా ఈ అంశమును గ్రామ సభను చర్చించామండి. ప్రస్తుతానికి మేడం గారు మన
చదివి తర్వాత మిడిల్లోనే డ్రాప్ అవుట్ అయ్యి అదే మిస్సింగ్ చిల్డ్రన్ మిస్సింగ్ చిల్డ్రన్ అయితే లాస్ట్ ఇయర్
మన పంచాయతీలో ఈ విషయం కింద ఎవరైనా పిల్లలు ఉంటే తెలుపాల్సిందిగా చెప్తున్నాను.
ఇప్పుడు ఇక్కడ మహిళా పోలీస్ ఉన్నారు. సో వారు కూడా దాని గురించి ఇప్పుడు చెప్తారు ఈ రోజు మీటింగ్ లో. అదే మిగతా డిస్ట్రిక్ట్స్ కంటే ఇక్కడ మనకు బాల్య వివాహం అనేది ఎక్కువ జరుగుతున్నాయి. నిన్న ఒక కేసు మనకు
మరియు తదుపరి చర్యలు గైకొంట. ఈ వల్నరబుల్ చిల్డ్రన్ అంటే ఏంటంటే ఏ రకంగా మనం దాన్ని రీచ్ అవ్వగలం అనే ఉద్దేశంతో ఈ గ్రామ సభ ఏర్పాటు చేశాము. అనాథ పిల్లలు మరియు లైఫ్ థ్రెటనింగ్ డిసీజ్ ఉన్న పిల్లలు వేదికల అన వేదికలు అలంకరించిన గౌరవ కలెక్టర్ గారికి, ముఖ్యంగా ఈరోజు మనము ఈ గ్రామ సభని గౌరవ కలెక్టర్ గారి సమక్షంలో జరుపుకుంటాం.
ఇంకా ఏదైనా ఆర్గనైజేషన్స్ సంస్థల స్థాయిలో కానివ్వండి, ఎక్కడైనా వాడి.
పంచాయతీలో ఎంతమంది ఉన్నారు అనేది గుర్తించి వాళ్ళకి మనం ఏమైతే చర్యలు చేసుకో చేసుకోవాలి తీసుకోవాల్సిన పిల్లలు మరియు మిస్సింగ్ పిల్లలు అంటే ఆచూ ఆచూకీ కోల్పోయిన వాళ్ళు.
లో ఇది ఎక్కువ జరుగుతున్నాయి. దీన్ని మనం స్టాప్ చేయాలి. స్టాప్ చేయడానికి మనకు యాక్ట్ అనేది ఉంది, అవి అన్ని ఉంది. ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అనేది దీంట్లో కావాలి. అప్పుడే మనము హండ్రెడ్ పర్సెంటేజ్ సక్సెస్ అనేది అచీవ్. జువెనైల్ జస్టిస్ యాక్ట్ చిన్న పిల్లల కోసం ఒక యాక్ట్ ఉంది. దాంట్లో చిన్న పిల్లలతో ఎవరైతే సింగిల్ పేరెంట్, నాన్న ఉంటారు అమ్మ ఉండరు, ఆర్ అమ్మ ఉంటారు నాన్న ఉండరు, అటువంటి సింగిల్ పేరెంట్ ఒకే ఒక పేరెంట్ ఉన్న వారు పిల్లలు అందరినీ కూడా ముఖ్యంగా మదర్ విధవ మా ఆమె, తర్వాత ఆయన వదిలి వెళ్ళిపోయిన మదర్ ఉంటారు, వారు పిల్లలు ఉంటారు. తర్వాత ఇటువంటి డివోర్స్ అయి ఉంటాయి విడో are deserted mother, వారు పిల్లల్ని గుర్తించడము. అదేవిధంగా పడి స్కూల్ని మిడిల్లోనే ఆపేసి ఎయిత్ వరకు చదివి ఉంటారు, తర్వాత స్కూల్కి వెళ్ళకుండా ఆపేసి ఉంటారు. అటువంటి పిల్లల్ని మనం గుర్తిస్తాము. చదువు దాని వలన ఏం చేస్తారు, వారి పిల్లలకు చదువు ఆపేస్తారు. ఆపేసి ఎయిత్ స్టాండర్డ్ నైన్త్ స్టాండర్డ్లో గర్ల్ చిల్డ్రన్ అంటే వారికి పెళ్లి చేసుకోవడానికి అరేంజ్ చేస్తారు. ఎందుకంటే వారు అమ్మ నాన్నకు ఒంటిలో బాగలేదు, త్వర త్వరగా పెళ్లి చేసేస్తాము, బాధ్యత పూర్తి అవుతుందని చేస్తారు. సో అందుకే అటువంటి పిల్లలు ప్రతి ఒక్క విలేజ్ లో కూడా ఎవరెవరు పిల్లలు ఉన్నారు, ప్రాబ్లమ్స్ వలన పనికి వెళ్తున్నారు, చైల్డ్ లేబర్. చాలా బాగా చదువుతున్నా కూడా వీటిలో ఇంటి కోసం పనికి వెళ్తున్న వారు, అటువంటి పిల్లలు ఎవరైనా ఉంటే వారిని ఐడెంటిఫై చేసి మనం ఏం చేయము, వారిని గుర్తించి వారి కోసం వారికి స్కూల్కు పంపించడం. కొంతమంది పిల్లలకి ఎవరైనా ఫోర్టీన్ ఇయర్స్ దాటిన వారు వారికి చదువు సరిగా రావట్లేదు మేడం, నాకు వేరే ఏదైనా స్కిల్స్ ట్రైనింగ్ ఇప్పించండి, ఆరు మనము డైరెక్ట్గా ఓపెన్ స్కూల్లో చదివించండి అని ఉంటే దాని వ్యవస్థ కూడా మనం చేస్తాం. సో ఇక్కడ ఇదే విషయం ప్రతి ఒక్క విలేజ్లో కూడా చెప్తున్నాము. ఇది ఏదో మనము స్కూల్లో అయితే స్కూల్ వదిలి ఎందుకు ఇంటిలో ఉన్నారు, వారికి ఐడెంటిఫై చేసి వారికి హెల్ప్ చేస్తాము. సో దానికి మీరే మీరు విలేజ్లో ఉన్నవారు కాబట్టి మీకు తెలుసు ఎవరెవరు ఇంటిలో అలా ఉంది. సో మీరు చెప్తే మనము లిస్ట్ చేసుకుంటాము. ప్రతి ఒక్క చిల్డ్రన్ కూడా వారికి మనం ఏమేం చేయవచ్చు, ఎలా సహాయం చేయవచ్చు అని ఇక్కడ ఇదే ఫస్ట్ మీటింగ్ మనం ఏర్పాటు చేసినది ఏంటంటే ప్రతి మంత్ కూడా ఫస్ట్ ఫ్రైడే ఈ విలేజ్ స్థాయిలో ఇప్పుడు ఏదైతే మెంబర్స్ చెప్పారో వారితో మీటింగ్ పెట్టించి చర్చిస్తారు. తర్వాత సెకండ్ ఫ్రైడే మనకు మండల స్థాయి అధికారి పిల్లల కోసం మాత్రమే వారికి ఎలా మనము ఏ ఏ విషయంలో వారికి మనము ఇంప్రూవ్ చేయవచ్చు అని దాని గురించి ఆలోచిస్తారు. థర్డ్ ఫ్రైడే మనకు డివిజన్ లెవెల్లో మీకు ఆడియో గారు ఉన్నారు, ఇక్కడ డివిజన్ స్థాయి అధికారి ఎవరెవరు ఉన్నారో వారు చర్చిస్తారు. ఫోర్త్ ఫ్రైడే డిస్ట్రిక్ట్ లెవెల్లో మీటింగ్ జరుగుతుంది. పిల్లల కోసం మాత్రమే జీరో నుంచి పది పద్దెనిమిది వయసు వరకు ఉన్న పిల్లలకు వారిని గురించి మనం చేస్తాము. వారి కోసం డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ స్కీమ్స్ ఉన్నాయి. మీకు హెల్త్ డిపార్ట్మెంట్ ఇక్కడ వచ్చి ఉన్నారు, వారు పిల్లల కోసం ఏమేం స్కీమ్స్ ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్ గా నవంబర్ ఫిఫ్టీన్త్ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు హెల్త్ మినిస్టర్ గారు కూడా ఒక ప్రోగ్రామ్ పిల్లల కోసం ఒక హెల్త్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. దాంట్లో స్కూల్ గోయింగ్ పిల్లలు ఎవరైతే స్కూల్కి వెళ్తున్న పిల్లలు ఉన్నారో, అదే విధంగా అంగన్వాడీలో ఉన్న పిల్లలు, ఈవెన్ అవుట్ ఆఫ్ స్కూల్ పిల్లలు కూడా వారికి పూర్తిగా వారికి మెడికల్ డాక్టర్ ఎగ్జామిన్ చేస్తారు. చేయాలంటే కూడా వారిని వారిని గుర్తించి పెద్ద సర్జరీ ఈవెన్ ప్రైవేట్ హాస్పిటల్స్కి వారికి పంపి ట్రీట్మెంట్ చేయడం, ఫ్రీగానే ట్రీట్మెంట్ చేయడానికి వీలు ఉంటుంది. అటువంటి స్కీమ్ ఉంది, దాని గురించి చెప్తారు. అదేవిధంగా ఇప్పుడు మనకు అంగన్వాడీ ఇక్కడ ఉంది. సో అంగన్వాడీలో ఉన్న పిల్లలు ఎంతమంది ఉన్నారు, దాంట్లో ఎంతమందికి nutrition severely malnourished children, nutritions లోపాలు ఉన్న పిల్లల్ని వారిని మనం గుర్తించి వారికి ఇప్పుడు అంగన్వాడీకి వస్తే వారికి మనము ఒక పూట మనము భోజనం పెడుతున్నాము. వారు త్రీ టైమ్స్ మంచిగా ఆహారం తీసుకోవాలి. వారి ఇంటిలో చూస్తాము, ఒక్కవేళ వారి ఇంటిలో పేదరికం ఉంటే వా వారి అమ్మ నాన్నకు మనము గవర్నమెంట్ ద్వారా ఇస్తున్న స్కీమ్స్ని ఇంకా వేరే ఏ ఏ దీంట్లో వారికి ఇంకా మనము బెనిఫిట్స్ ఇవ్వవచ్చు అని ప్రతి ఒక్కరు కూడా మనము ప్లాన్ చేస్తాం. దానికోసం ఈ ప్రోగ్రాం పెట్టి ఉన్నాము. అదేవిధంగా స్కూల్ గోయింగ్ పిల్లలు, స్కూల్ గోయింగ్ పిల్లల్లో ఈ విలేజ్ నుంచి ఎంతమంది పిల్లలు ఉన్నారు, సిక్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు వారు అందరూ కూడా స్కూల్లో ఉన్నారా బయట ఉన్నారా అది చూస్తాము. స్కూల్లో ఉంటే వారికి స్కూల్లో వారికి అన్ని విధాల సదుపాయాలు దొరుకుతుందా లేదా, అక్కడ వారికి ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా, టీచర్స్ నుంచి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అక్కడ వారికి వాష్రూమ్స్ సరిగా ఉందా, అన్ని ఫెసిలిటీస్ వారికి అక్కడ సరిగా దొరుకుతుందా లేదా దాని గురించి డిస్కస్ చేస్తాము.
చాలా సీరియస్గా చాలా బాధాకరంగా మాట్లాడారు మేడం. నేను కూడా నే నేను ఏకీభవిస్తానండి. ఇందాక నుంచి చెప్తున్నారు bad touch, good touch, extra extra. First మీరు ఆలోచించాల్సింది తల్లిదండ్రులు ప్రథమ గురువులు. నా ఉద్దేశంలో పాఠశాలకు పోయే లోపల తల్లిదండ్రులు ప్రథమ గురువులు. వా వాటిల్లో ముఖ్యంగా తల్లి. ఎందుకంటే తండ్రి కంటే తల్లి దగ్గర బా బాబు అవ్వచ్చు పాప అవ్వచ్చు ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. పుట్టినప్పటి నుంచి ఫీడింగ్ ఇవ్వడంలో అయితేమి పిల్లలకి ఇతర ఇతర కాబట్టి మీరు ఖచ్చితంగా ఆ బ్యాడ్ టచ్ గుడ్ టచ్ కూడా మీరే మంచిగా వాళ్ళకి చెప్పాలి. అంతేకాకుండా ముఖ్యంగా మగపిల్లల్ని వేరుగా ఆడపిల్లల్ని వేరుగా పెంచుతుంటారు. హండ్రెడ్ పర్సెంట్ అండి, ఇప్పటికి కూడా జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్ కానీ ఏదన్నా నాన్ వెజ్ వండితే అది తలుపుతున్నారు, అబ్బాయికి ఎక్కువ పెడతారు, అమ్మాయి అది కదా పెడతారు. ఎందుకంటే వాడు మగపిల్లాడు అయితే అప్పటి నుంచే పిల్లలకి ఆడపిల్లలకి వాళ్ళ మనోధైర్యాన్ని, నేను ఆడపిల్లని నేనేమి చేయలేను మగపిల్లలకి దగ్గర వాళ్ళే గ్రేట్ అన్నట్టుగా. కాబట్టి ఫస్ట్ తల్లిదండ్రులు మారండి.
చైల్డ్ మ్యారేజ్ ప్రివెన్షన్ ఇంకా క్రైమ్ ప్రివెన్షన్లో భాగంగా అవేర్నెస్నే మేము ఒక ఆయుధంగా ఎంచుకున్నాం మేడం. ఎక్కువ పబ్లిక్కి ఇంటరాక్ట్ అవటము, ఉన్న నష్టాలని వాళ్ళకి సాధారణంగా ఎక్స్ప్లెయిన్ చేయటం అనేది ఒక వెపన్గా మేము తీసుకొని ఎప్పుడు వెళ్ళినా కానీ ఒక చైల్డ్ మ్యారేజ్ అయితే ఆ చైల్డ్ మ్యారేజ్ వల్ల నీ కూతురికి జరిగేటువంటి నష్టం ఏంటి, ఒక కూతురుగా తనకి జరిగేటువంటి నష్టం ఏంటి అని తల్లిదండ్రులకి అవగాహన కల్పించడంలో మేము సక్సెస్ అయ్యాం మేడం. అయితే ఇందులో ముఖ్యంగా మా పిల్లలకి మా స్టూడెంట్స్కి మేడం థరో అవగాహన మేము కల్పిస్తూ వచ్చి ఉన్నాము.
అయితే ఈ చైల్డ్ మ్యారేజ్లో అవగాహన అంటే అవగాహన ఉండటము లేవటం లేకపోవటము అనేది ప్రాణం రక్షించుకోవటానికి పోగొట్టుకోవటానికి మధ్యలో ఉన్నంత తేడా లాంటిది. సో అలాంటి అవగాహనని ప్రతి ఒక్కరికి ఎస్సీ కాలనీ కావచ్చు, పడమటి బజార్ కావచ్చు, గుమ్మా బజార్ కావచ్చు, కేశినేనిపాలెం కావచ్చు, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఫస్ట్ వాళ్ళతో ఒక ర్యాపోని మెయింటైన్ చేసుకోవటం వల్ల ఏ సమస్యనైనా వాళ్ళు వచ్చి మా దగ్గర ఓపెన్గా ఒక ఐదు నిమిషాలు అక్కడ నించున్నా కానీ వచ్చి మాతోటి ఆ సమస్యని షేర్ చేసుకోగలుగుతూ వచ్చారు.
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇక్కడి నుంచి వస్తారు మాకు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే నాగులుప్పలపాడు నుంచి వస్తారు. ఇక్కడి నుంచి పిల్లలు వచ్చేటప్పుడు పిల్లలు ఎక్కువగా ఉండటం వలన ఆర్టీసీ వాళ్ళు బస్సులు ఆపట్లేదు. ఒక్కోసారి ఎక్కే పిల్లల్ని కూడా వాళ్ళు బస్సు అలా స్టార్ట్ చేసి తీసుకెళ్ళటం వల్ల పిల్లలు పడిపోతున్నారు కింద, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈవినింగ్ రిటర్న్ అయ్యేటప్పుడు అప్పటికి మేము ఏం చేస్తున్నామంటే ట్వంటీ మెంబర్స్ని ఫిఫ్టీన్ మెంబర్స్ని ఒక్కొక్క బస్సు పెడుతున్నాం. వెంట వెంటనే బస్సులు అనేవి రావు కదా, టైం పడుతుంది, ఒక half an hour one hour time తీసుకుంటుంది. అలాంటప్పుడు పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు మేడం. అదొకటి. తర్వాత మా పిల్లలు అందరూ ఒకటి అంటారు, బాగా చదవండి, బాగా చదవండి, బాగా చదవండి. అందరు కలెక్టర్లు అయిపోలేరు, అందరు డాక్టర్లు అవ్వలేరు, సగం టీచర్లు అవుతారు, సగం కాంపౌండర్లు అవుతారు, సగం కార్పెంటర్లు అవుతారు. ఎడ్యుకేషన్లో మా చిన్నప్పుడు నేను సెయింట్ జేవియర్స్లో చదువుకున్నాను మేడం. మాకు ఎస్యూపిడబ్ల్యూ అనే ఒక కోర్స్ ఉండేది. అంటే కుట్లు, అల్లికలు, ఫిషింగ్, తర్వాత కార్పెంటర్. వాళ్ళు పెద్ద అయిన తర్వాత అలాంటివి కూడా నేర్చుకుని ఉంటే ఏదో ఒకటి వాళ్ళ బ్రతుకు తెరువు కానీ, అంటే అందరికి ఒకే ఐక్యూ ఉండదు కదా. అంటే మా పిల్లలలో నేను చూసింది అది. వాళ్ళని అడిగితే ఏంటమ్మా ఏంటి ఎలా ఉందంటే, మేడం వాళ్ళకి బాగా వచ్చింది ర్యాంక్, నాకు బాగా రాలేదని మా పేరెంట్స్ నన్ను ఇబ్బంది పెడుతున్నారు అనేది అడుగుతూ ఉంటారు. అందరికి ఒకే ఐక్యూ ఉండదు కదా. అలాంటిది ఇప్పుడు మీరు ఇలా చెప్తున్నారు కదా, గర్ల్స్కి అలాంటివి ఏమన్నా కొత్తవి పెడితే బాగుంటుంది కదా.